హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఋషి పంచమి పూజ అండి. సికింద్రాబాద్లో ఉండే శ్వేత గారు ఈ సంవత్సరం వినాయక చవితి అయిన మరుసటి రోజు ఋషి పంచమి కదండి, ఆ రోజు ఋషి పంచమి పూజ చేసుకున్నారట. దానికి సంబంధించిన ఫొటోస్ పంపించారండి. Thank you శ్వేత గారు, thank you so much అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ ఋషి పంచమి పూజ మహిళలు మాత్రమే చేసుకుంటారండి. అంతేకాకుండా ఈ ఋషి పంచమి పూజ ఎందుకు చేసుకుంటారు, చేసుకోవడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి, ఈ ఋషి పంచమి పూజ ఎప్పుడు, ఎక్కడ, ఎలా చేసుకోవాలి, ఎన్ని సంవత్సరాలు చేసుకోవాలి, ఎన్ని సంవత్సరాల తర్వాత ఉద్యాపన చేసుకోవాలి, కథ ఏమిటి అనేది వీడియోలో వివరంగా వివరిస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఋషి పంచమి పూజ ఎందుకు చేసుకుంటారంటే, మహిళలు రజస్వల కాలంలో తెలిసి తెలియక చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తంగా చేసుకుంటారట. 1 లక్ష ఒత్తుల నోము, దానితో పాటు ఈ ఋషిపంచమి పూజ కూడా చేసుకుంటే ఎలాంటి తప్పులున్నా దోషాలున్నా తొలగిపోతాయని అంటారండి. ఈ లక్ష ఒత్తుల నోముకు సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే విజిట్ చేసి చూడండి, లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. ఈ నెల 1న అంటే వినాయక చవితి అయిన మరుసటి రోజు ఋషిపంచమి. వ్రతాలన్నింటిలోనూ అత్యుత్తమమైనది ఏదో చెప్పమని ధర్మరాజు కోరినప్పుడు అందుకు సమాధానంగా శ్రీకృష్ణుడు చెప్పినదే ఋషిపంచమి వ్రతం. స్త్రీ దోషాలకు పరిహారంగా జరుపుకునే ఈ వ్రతాన్ని భాద్రపద మాసంలో శుక్లపక్ష పంచమి రోజున ఆచరించాలి. ఈ రోజున నదీ తీరానికి వెళ్ళి దంతావధానం, పరిమళ ద్రవ్యాలతో మంత్రపూర్వకంగా స్నానం చేయాలి. ఆ తర్వాత ఆ నదీ జలాన్ని తీర్థంగా తీసుకొని అక్కడ హోమం కూడా చేయాలి. ఇక ఇంటికి చేరుకున్న తర్వాత వ్రతానికి సంబంధించిన వేదికను, పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. మట్టితో కానీ రాగితో కానీ కలశం పెట్టుకుని అందులో నీటిని, పంచరత్నాలను ఉంచాలి. అష్టదళ పద్మం వేశాక సంకల్పం చెప్పుకోవాలి. గణపతిని పూజించి గంగా, యమున, కృష్ణ, తుంగభద్ర తదితర నదుల నామాలను, మహర్షుల నామాలను స్మరించుకోవాలి. సప్తఋషులను, అరుంధతిని పూజించాలి. ఆ తర్వాత కథ చెప్పుకొని వాయనదానాలు ఇవ్వాలి. ఇలా 7 సంవత్సరాల పాటు క్రమం తప్పక ఈ వ్రతాన్ని చేసుకుని ఆ తర్వాత ఉద్యాపన చెప్పుకోవాలి. ఈ ఋషిపంచమి పూజ ఎందుకు చేసుకుంటారనే దానికి ఇంకొక కారణం కూడా ఉందండి. పురాణ కథల ప్రకారం ప్రతి వారి వంశానికి ఓ ఋషి మూలపురుషుడిగా ఉంటారు. ప్రాచీన ఋషుల వంశానుక్రమమే ఇప్పటికీ కొనసాగుతుంది. కొందరికి గోత్ర రూపంలో ఋషులను స్మరించుకుంటుంటే మరికొందరికి వారి పూర్వ ఋషులు తెలియకపోయినప్పటికీ వారి వంశాలకు ఋషులున్నారు. అయితే ఎంతమంది ఋషులు ఉన్నా సప్త ఋషులను ప్రత్యేకంగా పూజిస్తాం. భాద్రపద శుద్ధ పంచమి వినాయక చవితి మరుసటి రోజుని ఋషి పంచమిగా పిలుస్తారు. ఈ రోజున అత్రి, కశ్యప, భరద్వాజ, గౌతమ, వశిష్ఠ, విశ్వామిత్ర మహర్షులను తలుచుకోవాలని, వారి గొప్పతనాన్ని తెలుసుకోవాలని చెప్తారు. ఇక ఈ ఋషి పంచమి పూజ శ్వేత గారు ఎలా చేసుకున్నారో చూద్దామండి.
ఋషిపంచమి రోజు ఉదయమే లేచారట. దంతావధానం కూడా ఉత్తరేణి కొమ్మ ఉంటుంది కదండి, ఆ ఉత్తరేణి కొమ్మతోటి దంతావధానం చేసుకున్నారట. ఇక స్నానం చేసే నీటిలో కూడా పరిమళ ద్రవ్యాలు కలిపారట. అంటే రోజ్ వాటరు, కొద్దిగా తులసి దళాలు, కొద్దిగా పసుపు వేసుకుని ఆ నీటితోటే స్నానం చేశారట. ఇక నదీ ప్రాంతాలకు వెళ్ళడం కుదరదు కాబట్టి ఇంట్లోనే అవన్నీ సౌకర్యాలు ఏర్పాటు చేసుకొని ఈ విధంగా చేశానని చెప్పారండి. ఇక నిత్య పూజ పూర్తి చేసుకుని ఈ సప్తఋషుల పూజ ఎక్కడైతే చేయాలనుకుంటున్నారో అక్కడ శుభ్రపరిచి ఒక పీట వేసి పీట పైన పసుపు వేసి ఈ విధంగా అష్టదళ పద్మం కమల ముగ్గు వేశారండి. ఇక దానిపైన తెల్లని వస్త్రాన్ని పరిచారు. అంటే తెల్లనిది టవల్ అయినా లేదా బ్లౌజ్ పీస్ అయినా కూడా వేసుకోవచ్చట. వాటిపైన 8 కుప్పలుగా బియ్యం ఈ విధంగా పోసారండి. సప్తఋషులకు 7 కుప్పలు, ఇంకొకటి అరుంధతి దేవికని ఇంకొక బియ్యం కుప్ప పోసారట. ఇలా 8 బియ్యం కుప్పలుగా పోసుకున్నారట. ఇక 2 దీపప్రమిదలు తీసుకున్నారట. ఒక్కొక్క దీపప్రమిదలో 7 ఒత్తులు వేశారట. ఒక్కొక్క వత్తి కూడా 7 పోగులతోటి చేశారట. అంటే 7 పోగులతో చేసిన 7 ఒత్తులను ఒక్కొక్క దీపప్రమిదలో వేసి వెలిగిస్తారట. అంటే సప్తఋషులకు గుర్తుగా 7 ఒత్తులను వేయాలని అన్నారండి. ఇంకా ముఖ్యంగా ఈ పూజలో గోమాత చిత్రపటం ఉంచాలటండి. ముందుగా గోమాతకు పూజ చేసి తర్వాత సప్తఋషులకు పూజ చేసుకోవాలట. ఇక ఈ విధంగా 8 బియ్య కుప్పలు పోసుకున్నాం కదండి, వాటిపైన పోకలు పెట్టుకోవాలట. ఇంకా ఇందులో జంజం కూడా పెట్టాలటండి. జంజం 7 సప్తఋషులకు 7 అయినా పెట్టుకోవచ్చట, లేదు అనుకుంటే ఒక జంజం కూడా పెట్టుకోవచ్చటండి. ఇంకా వత్తిపత్తితో చేసిన జంజం కూడా వేసుకోవచ్చట. ఇలా పూజకు అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత పూజ చేయాలనుకున్న వాళ్ళు పసుపు రంగులో ఉన్న దుస్తులు ధరించాలటండి. అంటే ఎల్లో కలర్ శారీ కానీ అలా కట్టుకోవాలట. ఇక ఎవరైతే పూజ చేస్తున్నారో వాళ్ళు ఆ రోజంతా ఏమీ తినకుండా ఉపవాసం ఉండాలటండి. మన తెలంగాణ ప్రాంతంలో సుమంగళి స్త్రీలు ఖాళీ కడుపుతో పడుకోవద్దని పెద్దవాళ్ళు చెప్తారండి. అలా అని చెప్పేసి శ్వేత గారు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి పలహారం చేసి పడుకున్నారట. ఇక పూజకు కావాల్సిన సామాగ్రి అంటే పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము, పంచపాత్ర, గంట, ధూపము, పూలు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలండి. ఇక ఈ సప్తఋషుల పూజలో ముఖ్యంగా పెట్టవలసిన నైవేద్యం శనగలండి. శనగలు నానబెట్టి ఉడకబెట్టి మనం గుడాలు అంటాం కదా, ఆ విధంగా చేసి నైవేద్యంగా పెట్టాలట. ఇక ముందుగా దీపం వెలిగించి షోడశోపచారాలతో పూజ చేసుకోవాలండి. ఆచమనం అంతా పూర్తి చేసుకున్న తర్వాత కుప్పలుగా పెట్టిన బియ్యం ఉన్నాయి కదా, వాటిపైన పోకలు ఉన్నాయి కదా, వాటిని సప్తఋషులుగా అరుంధతి దేవిగా భావించి వాటిపైన పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము, పూలు, ఇంకా జంజము, ఒత్తిపత్తి అంటే వస్త్రం చేసుకుంటాం కదా, అది కూడా పెట్టి ఒక్కొక్క సప్తఋషికి సంబంధించిన మంత్రం కానీ లేదా సప్తఋషి శ్లోకం కానీ చదువుకోవాలండి. ఒకవేళ అది రాకపోతే సప్తఋషులకు సంబంధించిన ఒక శ్లోకం ఇస్తున్నాను, అది కూడా చదువుకోవచ్చు.
కశ్యప అత్రి భరద్వాజ విశ్వామిత్రోద గౌతమం వశిష్ఠో జమదగ్నిశ్చ సప్తైతే ఋష్యం స్మృతః అని ఈ శ్లోకాన్నన్నా చదువుకుంటూ అన్ని సప్తఋషుల కుప్పలపైన మనం అన్ని ఐటమ్స్ కూడా పెట్టుకుంటూ పూజ చేసుకోవాలండి. ఈ పూజ అయిన తర్వాత కథ ఉంది, ఆ కథ చదువుకోవాలి. నేను ఈ వీడియో చివరిలో ఆ కథను పెట్టాను, ఆ కథ చదువుకుంటే సరిపోతుంది. ఇలా పూజ అంతా పూర్తి అయిన తర్వాత బయటికి వెళ్ళి ఆకాశం వైపు చూస్తూ సప్తఋషి మండలానికి నమస్కారం చేయాలండి. అది డే టైం అంటే పగలు కాబట్టి మనకు సప్తఋషి మండలం కనిపించకపోవచ్చు, కానీ ఆ సప్తఋషులకు మనమైతే కనిపిస్తాం కదా, అందుకని సప్తఋషుల మండలం ఉంది అని చూసుకుంటూ భావించి మనం నమస్కారం చేసుకోవాలట. ఇలా సప్తఋషి మండలానికి అరుంధతి నక్షత్రానికి నమస్కారం చేస్తేనే పూజ యొక్క పూర్తి ఫలం దక్కుతుందట. ఇక ఈ వ్రతం జరుపుకోవడానికి కారణంగా చెప్పబడుతున్న కథ గురించి తెలుసుకుందాం. పూర్వము విదర్భ దేశంలో సుమిత్రుడు, జయశ్రీ అనే దంపతులు నివసించేవారు. వేదశాస్త్ర పండితుడైన సుమిత్రుడు భార్య విధేయుడు. అందువలన ఆమె ఋతుదోషాలను పట్టించుకోకుండా నడుచుకుంటున్నా చూస్తూ ఊరుకునేవాడు. సుమతి అని కుమారుడు జన్మించిన కొంతకాలానికి వాళ్ళు కాలం చేశారు. సుమతికి చంద్రావతితో వివాహం జరిగింది. నియమనిష్టలను పాటిస్తూ వాళ్ళు అన్యోన్యంగా కాలం గడపసాగారు. అలాంటి పరిస్థితుల్లో ఋతుదోషానికి పాల్పడిన కారణంగా కుక్కగా జయశ్రీ ఆ విషయంలో అడ్డు చెప్పనందుకు ఆమె భర్త సుమిత్రుడు ఎద్దుగా జన్మించారు. కొడుకు పట్ల తీరని ప్రేమానురాగాల కారణంగా వాళ్ళు సుమతి ఇంటికి చేరుకున్నారు. ఒక రోజున సుమతి తన ఇంట్లో పితృకార్యాన్ని నిర్వహిస్తూ ఉండగా ఒక పాము వచ్చి పాయసం తాగేసి అదే పాత్రలో విషం కక్కి వెళ్ళిపోయింది. కుక్క రూపంలో ఉన్న జయశ్రీ ఈ దృశ్యాన్ని చూసి మిగిలిన పాయసాన్ని బ్రాహ్మణులకు వడ్డిస్తే ప్రమాదమని భావించి చంద్రావతి చూస్తుండగా వాటిని తాకింది. ఆవేశంతో ఆమె కర్రతో ఆ కుక్కను కొట్టి మళ్ళీ పాయసాన్ని సిద్ధం చేసింది. ఇక సుమతి ఒకవైపున పితృకార్యాన్ని శ్రద్ధగా నిర్వహిస్తూనే మరోవైపున బాగా పొద్దుపోయేదాకా ఎద్దుతో పొలం పనులు చేయించాడు. ఆ రాత్రి ఎద్దు కుక్క రెండు కూడా తమకు ఎదురైన అనుభవాన్ని గురించి చెప్పుకుని కన్నీళ్లు పెట్టుకున్నాయి. నియమనిష్టల కారణంగా తనకి సంక్రమించిన కొద్దిపాటి శక్తితో ఆ ఎద్దు కుక్కలో ఆవేదనను సుమతి అర్థం చేసుకున్నాడు. తపోబల సంపన్నులను కలుసుకుని విషయాన్ని వివరించాడు. పూర్వజన్మ పాప ఫలితంగానే తల్లిదండ్రులు అలా జన్మించి అవస్థలు పడుతున్నారని, పాప విముక్తి కోసం ఋషిపంచమి వ్రతం చేయాలని తెలుసుకున్నాడు. సుమతి ఈ వ్రతం ఆచరించగానే కుక్క ఎద్దు రూపాలలో ఉన్న ఆయన తల్లిదండ్రులు తమ దేహాలను వదిలి పుణ్యలోకాలకు తరలిపోయారు. ఆనాటి నుంచి ఈ వ్రతాన్ని ఎందరో ఆచరించి తగిన ఫలితాలను పొందినట్టుగా పురాణాలు చెబుతున్నాయి. ఈ కథ చదువుకొని అక్షంతలు వేసుకోవాలి. ఈ విధంగా ఈ ఋషిపంచమి పూజ పూర్తి చేసుకుంటారు. ఈ విధంగా శ్వేత గారు ఋషిపంచమి రోజు పూజ పూర్తి చేసుకున్నానని చెప్పారండి. ఇది అందరికీ తెలుసు, తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు కదా, మరుసటి సంవత్సరమైనా చేసుకుంటారు కదా, మంచి జరుగుతుంది అన్న ఉద్దేశంతో పంపించారండి. Thank you శ్వేత గారు, thank you so much అండి.
ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మరికొన్ని చూడాలనుకుంటున్నారా? అయితే ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.